హాయ్ నేహా.
హాయ్.
మనం ఎక్కడున్నాం ఇప్పుడు ప్రజెంట్?
మనమైతే ఇక్కడ ఎల్గందల్ ఫోర్ట్ దగ్గర ఉన్న నాగన్న బావికి అయితే వచ్చేసాం.
ఓకే, ఇది నాగన్న బావికి సంబంధించిన మండపం అంటారు.
మంటపం.
సో ఒకసారి వీడియో దగ్గర తీసుకురా. సో ఇదేంది అంటే నాగన్న బావికి పక్కనే ఉన్నాం మనం. నాగన్న బావికి ఇంకా ఎంట్రీ కాలే. సో అక్కడికి వెళ్ళే ముందు స్టార్టింగ్ ఇదే తీసుకుంటారు ఎవరైనా. సో ఇదేంది అంటే నాగబంధనం అంటారంట. మామూలుగా ఇక్కడ ఇది కనబడుతుంది కదా, ఇక్కడ గోల్డ్ అవి ఉండేవి అంట. మామూలుగా గోల్డ్ అవన్నీ కూడా ఇక్కడ మొత్తం ప్యాక్ చేసేసి, సో దాని సింబల్గా నాగబంధం అనేది సింబల్ చూడండి ఒకసారి చూపించు. సరే, అది కనబడుతుంది. అది ఈ పాములు అనేటివి ఇక్కడ ఉన్న గోల్డ్కి సెక్యూరిటీగా ఉండేవంట. సో దానికి సంబంధించిందే ఇక్కడ సింబల్స్ అన్నీ. సో ఇది ఇక్కడ ఆల్రెడీ
కానీ ఇక్కడ ఉన్న గోల్డ్ అయితే ఆల్రెడీ తీసుకెళ్ళిపోయారంట.
తీసుకెళ్ళారు, వచ్చినా కూడా ఏం దొరకదు. ఆల్రెడీ గవర్నమెంట్ అంటే హ్యాండ్ ఓవర్ చేసేసుకుంది. సో అది ఎప్పుడో మనం ముట్ట ముందుకు. సో నెక్స్ట్ మనం నాగన్న బావి దగ్గరికి వెళ్దాం, ఓకేనా? రైట్. నాగన్న బావి స్పాట్ దగ్గరికి అయితే వచ్చేసినాం అక్కొంచలి. సో ఇది టోటల్గా బావి 3 ఫ్లోర్ అని చెప్పి. ఎన్ని ఫ్లోర్స్ అండి ఇవి?
3 ఫ్లోర్స్.
3 ఫ్లోర్స్ అంటే వాటర్ మొత్తం 1 కనబడుతుంది, ఇంకా 2 వాటర్ కింద.
వాటర్ కింద.
అంటే ఇప్పుడు కనబడుతుంది మనకు ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ ఏంటంట. సో ఈ వాటర్ బట్టి ఇంకా second floor, second third floor వరకు లోపలనే ఉంటుంది. సో పైన కనబడుతుంది జస్ట్ 1 ఫ్లోర్ ఇది.
అక్కడ కింద మనకు అనిపిస్తుందా మీకు ఇంకో ఫ్లోర్ ఉన్నట్టు అనిపిస్తుంది కదా?
ఇంకో ఆల్రెడీ ఈజీ కనబడుతుంది. లేదు అది కాదు, అది దాన్ని మామూలుగా ఫోకస్ పడుతుంది కదా అది అనుకుంటున్నాం. వాటర్ ఎట్లున్నాయి?
అదైతే రిఫ్లెక్షన్.
యా
ఇది ఇటు
అమ్మ. సో ఇక్కడ కూడా ఉంది, ఒకసారి ఇక్కడ కూడా చూపించు. మండపం మామూలుగా నడుచుకుంటూ వెళ్ళడానికి
మంటపం
ఏదో వస్తుంది. ఓకే నేహ, మనం అక్కడైతే పైనుండి చూసినాం. ఒకసారి డైరెక్ట్ క్లోజ్గా కిందికి వెళ్ళేసి సో ఎట్లుందని చెప్పి మనం బావిని కొంచెం లోపలికి వెళ్ళాలంటే బావి అంటే వాటర్ లోపలికి కాదు, సో పైనుండి చూపిస్తాం. సో ఈ సైడ్ ఈ వే నుండి ఈ స్టెప్స్ నుండి వెళ్ళొచ్చు, వెళ్ళడానికి దారి.
ఇవి స్టెప్స్ వెళ్ళడానికి దారి.
సో వచ్చేసేయండి మాతోటి. రైట్, మెల్లది మెల్లది తగులుతుంది. కరెక్ట్, వచ్చేసేసాయి. ఒకసారి మనం అంతా ప్రాపర్గా చూద్దాం. సో బాగుంది కదా,
చాలా బాగుంది.
సూపర్. నాగన్న బావ అంటే నాగన్న బావే, వేరే అంటే వేరే లెవెల్. ఇది వచ్చేసి
మీరు చూసుకోండి కింద.
జాగ్రత్త.
ఇక్కడ కింద కూడా స్టెప్స్ కనిపిస్తున్నాయి.
అది అక్కడ మన కింద కూడా స్టెప్స్ చూసుకోవచ్చు. సో ఇది మొత్తం థర్డ్ ఫ్లోర్ ఉంటుందంట. ఇంకా ఈ ఫస్ట్ ఫ్లోర్ మనం ఉంది.
ఇది ఫస్ట్ ఫ్లోర్.
సో ఇంకా సెకండ్ ఫ్లోర్ మొత్తం వాటర్లే ఉంది. ఇంకా మొత్తం 3 ఫ్లోర్స్కి ఫస్ట్ ఫ్లోర్లో మనం ఉన్నాం, ఇంకా సెకండ్ ఫ్లోర్ మొత్తం వాటర్లే ఉన్నది. సో ఈ వాటర్ అంతా వాటర్ తగ్గాయి ఇక్కడ.
తగ్గాయంట, తగ్గితే మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్ చూపిస్తాం వచ్చి.
అయితే ఇక్కడ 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 స్పెషల్ ఏంటంటే ఏ కాలంలో అయినా వర్షాకాలం కానీ చలికాలం కానీ వేసవికాలం కానీ ఎక్కడ కూడా అసలు వాటర్ అనేది తగ్గాయంట, పెరుగుతాయి తప్పించి తగ్గాయంట అసలు. మొత్తం మ్యాటర్ అంతా
చాలా బాగుంది. ఇదంతా కాదు కానీ ఫస్ట్ అయితే స్టోరీ చెప్పు.
నీకు స్టోరీ అన్నా దానికే వస్తున్నారే, ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. సో స్టోరీ ఏంటంటే ఈ నాగన్న బావి అనేది ఎట్లా ఏర్పడ్డదంటే, ఇక్కడ ఎలగందుల కిలా ఐడియా ఉంది కదా, మనం స్టార్టింగ్ లాస్ట్ టైం చేసిన వీడియోలో. సో ఎలగందుల కిలాకి సంబంధించిన ఒక నాగన్న అనే వ్యక్తి అంట. సో ఆ కోటకు సంబంధించిన పర్సన్స్కి వాటర్ కానీ త్రాగునీటి అవసరాలు కానీ, సో వ్యవసాయం చేయడానికి కానీ వాటర్ అవసరం అని చెప్పి ఈ థర్డ్ ఫ్లోర్ బావిని తనే తవ్వించినంట ఆ కోటకి, ఎలగందుల కోటకి రిలేటెడ్ పర్సన్. సో ఇప్పుడు ఈ బావి తవ్వించినప్పుడు వాటర్కి అసలు ప్రాబ్లం లేకుండానంట. దీనివల్లనే వాళ్ళు బతురంట, వ్యవసాయం కానీ, సో ఈ వాటర్ తోటే వాళ్ళు సాగునీటికి కానీ వ్యవసాయ బావికి కానీ ప్రతిదానికి ఇక్కడ ఉండే వాటర్ అనేది యూజ్ చేసుకున్నంట. అది దీని స్టోరీ అనేది. ఓకేనా, దీని మ్యాటర్ క్లియర్గా అర్థమైంది ఇప్పుడు?
ఇంతేనా ఇంకేమైనా ఉందా?
అరే ఇంకా చాలా ఉంది బాబా, నీకు చెప్తా ఇట్రా.
అదే అదే.
నీకు రీసెంట్గా ఇక్కడ చాలామంది దొంగలు కూడా పడ్డారంట. అంటే ఇప్పుడు కాదు, మనం పుట్ట టైంలో పుట్టలేదు కావచ్చు, కాకపోతే రీసెంట్గానే, అంత పర్టికులర్గా తెలియదు. సో ఇక్కడ కొన్ని కొన్ని వాటర్లే కాదు, ఇక్కడ నిధులు కూడా దాచిపెట్టేటోళ్ళు అంట అప్పట్లో నిధులు.
ఏంటి వాటర్కి దొంగలా?
ఎందుకంటే ఇది రాజుల కాలం నాటి బావి ఇది. సో ఇక్కడ గోల్డ్ కూడా దాచిపెట్టురు అని చెప్పి పుకార్లు లేపినాయి ఒకప్పుడు. సో అక్కడ కొన్ని బండలు కూడా తవ్వారంట. సో దాన్ని కూడా అల్లకంచెలు గోల్డ్ తీసిరంట. సో ఒకసారి దాన్ని కూడా మనం చూపిస్తారా. ఇంకా మెల్లగా తగులుతుంది. ఓకే, ఇక్కడ ఏదో గుడి ఉన్నట్టుందిగా, మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది కదా వీడియో, తర్వాత తీద్దాం. రైట్, సో ఇక్కడికి రా. ఓకే నేహ, ఇక్కడేనంట గోల్డ్ దొరుకుతుందని చెప్పి అంత తవ్వేసిరంట. ఈ బండలు కనబడుతున్నాయి కదా, సో వీళ్ళకి కొంచెం గోల్డ్ వెళ్తుంది అని చెప్పి తవ్వేరంట. కాకపోతే ఎల్లుందో లేదో మనకు తెలియదు. సో ఇది అయితే చెప్తురు వాళ్ళు, ఇక్కడే ఏదో కనబడుతుందా గోల్డ్. అసలు ఇంత మంచి పురాతనమైన కట్టడాన్ని గోల్డ్ ఉంది బంగారం ఉంది అని చెప్పి పిచ్చి ప్రయోగాలు చేసుకుంటా అసలు తవ్వడం ఎంతవరకు కరెక్ట్ చూడు. ఎంత అసలు ఎంత బాగున్నది, అసలు ఎట్లా తవ్విరో చూడు. వాళ్ళు వెళ్ళిందో ఏందో తెలియదు కానీ కాకపోతే ఇట్లా తవ్వేసి బండలు ఎక్కడెక్కడ పడేసిరంట. అసలు ఇది కరెక్ట్ కాదు. అసలు ఇలాంటి వాటిని మనం పురాతన మామూలుగా అప్పట్లో కట్టినవంటే, అప్పట్లో రాజులు వాళ్ళు కట్టినవి అంటే మనం ఎంత ఎంత మంచిగా కాపాడాలి.
తెలంగాణ టూరిజం వాళ్ళు కూడా దీన్ని కొంచెం ప్రాపర్గా అంతా క్లియర్ చేసేసి ఇక్కడికి పర్యాటక క్షేత్రంగా చేసి దీన్ని కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాం. ఏమంటావు నేహ? అంతే కదా, గవర్నమెంట్ దృష్టికి వెళ్ళాలి. సో ఇక్కడ వీళ్ళు తాగిన వాటర్ బాటిల్స్ అవి నిజంగా చాలా బాధ వేస్తుంది. ఇంత మంచి పుణ్యక్షేత్రం లాంటిది ఇది నాకు తెలిసి. సో ఇక్కడ వాటర్ బాటిల్ పడేయడం, తాగి అంత డ్రింకర్స్ కూర్చోవడం, చాకాట ఆడడం, ఇదంతా కూడా కరెక్ట్ కాదు. సో ఇలాంటి వాటిని కాపాడాల్సిన బాధ్యత మనకు ఉంది ఎంతైనా. సో ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయడం మాత్రం అసలు కరెక్టే కాదు. ఒకసారి మనం ఒకసారి అటు వెళ్దాం. ఓకే నేహ, దుంకన్నా లోపల దుంకన్నా?
స్విమ్మింగ్ వచ్చా?
స్విమ్మింగ్ రాదు మళ్ళీ నువ్వే దుంకాలే లేపడానికి.
మరి
ఓకే, మనకు వాటర్ లాగా అసలు ఏం కనబడతలేదు, దుంకితే మాత్రం సినిమా అనేది స్టార్ట్ అవుతుంది.
నాకు రాదు. కనిపించేంత వాటరే కదా, వాటర్ లాగా
ఏ కాదు, నేను అట్లా అంటలేను. వాటర్ ఉంది కాబట్టి ఇంకా సెకండ్ ఫ్లోర్ కనబడతలేదు, ఇది వాటర్ కనబడుతుంది. జస్ట్ ఇది ఫస్ట్ ఫ్లోరే, ఇంకా సెకండ్ ఫ్లోర్ లోపల ఉందంటే ఎంత హైట్ ఉంటుందో చూసుకోండి. అర్థమవుతుందా? సో పోతాడే, నాకైతే స్విమ్మింగ్ రాదు.
పోతాటే.
సో ధైర్యం చేసి వచ్చిన, నువ్వు భయపడి దిగలే, ఇంకా నేనైతే దిగినా చూసిన స్విమ్మింగ్ రాకుండా కూడా. జస్ట్ మీకు చూపిస్తున్నా, రియల్గా వచ్చి దుంకి స్టంట్లు వేయకురి, చాలా లోతు ఉంటుంది. ఓకేనా? రైట్, పైన చూపిస్తా. ఓకే, సూపర్ ఉంది ఎవ్రీథింగ్. బా
దిగేసి అలసిపోయావా?
ఫుల్ అంటే ఫుల్ అలసిపోయినా. అసలు ఏమంటున్నానంటే ఒక ముచ్చట చెప్తాను, తెలంగాణ టూరిజం వాళ్ళు మంచిగా దీన్ని పట్టించుకొని అంత డెవలప్ చేసేసి, సో డెవలప్ చేసేసి అంత నీట్గా చేసేస్తే వాటర్ కూడా నీట్గా ఉంటే ఎలాంటి వాటర్ బాటిల్స్ పడాయి, చాలామంది విజిటర్స్ కూడా వస్తారు చూడడానికి, పర్యాటక క్షేత్రం లాగా అయిపోతుంది. ఛాన్స్ ఉంటే మనం కూడా ఏదో ఒక చిన్న దుకాణం కొట్టు లాంటిది పెట్టుకొని సో అట్లా డెవలప్ చేయొచ్చు. అట్లా ఛాన్స్ ఉంటుంది అంటావా?
ఫస్ట్ వాళ్ళు డెవలప్ చేయాలి కదా.
వాళ్ళు డెవలప్ చేస్తే ఛాన్స్ ఉంటుంది, కానీ మనలాంటి వాళ్ళు ఛాన్స్ ఉంటుంది. ఈ ఊరిలో దెబ్బొస్తుంది ఛాన్స్, ఏదో ఒకటి అమ్ముకొని బతారు, వాటర్ బాటిల్స్, టీ అట్లా. ఓకే, ముఖ్యంగా చెప్పాలంటే ఈ బావి స్పెషల్ ఏంది అంటే ఇక్కడ కాలంతో సంబంధం లేకుండా వాటర్ అనేది ఇట్లనే నిలువ ఉంటాయంట, అసలు ఎక్కడ కూడా ఎండిపోవంట.
హలో, అయితే నేహ ఈవెంట్స్ అని అనౌన్స్ చేయమని చెప్పండి.
దానికి స్పెషల్ అంటే అదే, ఇక వాటర్ అనేది అస్సలు ఎండిపోవంట. ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ ఏ కాలంలో అయినా కూడా వాటర్ ఇట్లే స్టేబుల్గా ఉంటాయంట.
అయిపోయింది.
ఎంత తొందర అయితే అంత తొందరగా ఇలాంటి పురాతనమైన కట్టడాలను తెలంగాణ గవర్నమెంట్ గుర్తించి వీటిని డెవలప్ చేస్తే మంచి టూరిజం ప్లేస్గా అయిపోతుంది. నిజం చెప్తున్నా, అంత బాగుంది. సో ఇంత మంచి కట్టడాలు మన తెలంగాణలో అసలు తెలంగాణ సంపద అని చెప్పాలి.
వస్తున్నాయి కదా.
వీటిని కాపాడుకోవడం మన బాధ్యత.
ఓకే గైస్, క్లియర్గా మనం ఈరోజు ఎనగందుల కోటకి పక్కనే ఉన్న నాగన్న బావి దగ్గరికి అయితే వచ్చినాం. మొత్తం టోటల్ క్లియర్గా చూపించాను అనుకుంటున్నాం. దీని గురించి కొంచెం మేము తెలుసుకొని కూడా అంత చెప్పేసినాం. సో ఇలాంటి క్షేత్రాలని గవర్నమెంట్ కూడా పట్టించుకొని మంచిగా డెవలప్ చేయాలి. దీన్ని సరిగా పట్టించుకుంటే మంచి పర్యాటక క్షేత్రం అవుతుంది. చాలామంది చూడడానికి కూడా వచ్చేస్తారు. సో ఇలాంటిది ఉందని చెప్పి కూడా చాలామందికి తెలుస్తుంది. సో ఇలాంటి వాటిని పాడు చేయకుండా, పిచ్చి పిచ్చిగా తవ్వకుండా కొంచెం కాపాడండి. మీరు కాపాడతారని చెప్పి మేము అనుకుంటున్నాము. సో ఇంకేం చెప్తాం?
సో చూశారు కదా, మరికొన్ని వీడియోస్ కోసం Sridhar karnam వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Thank you. <laughs> Okay, first మనము దీని గురించి మాట్లాడుకుందాం. నేహా రెడ్డి కరీంనగర్ పిల్లనే. సో తిన వల్లే మనకు ఇక్కడ ఈ లొకేషన్ తెలిసింది. సో మంచిగా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగినాం. ఎంత బిజీ ఉన్నా పాపం ఒక్క కాల్ తోటే వచ్చేసి మనతోటి కొలబ్ అయ్యి మనకు వీడియోకి సపోర్ట్ చేసింది. Thank you Neha Reddy గారు. మన నేహా రెడ్డి అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. మనలందరూ ఫాలోవర్స్ ఈడ్ వచ్చేసేయండి. Thank you. Okay okay, thank you, bye. మళ్ళీ కలుద్దాం.